శ్రీమద్ భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ శ్లోకం పదమూడవ శ్లోకం తెలుగు అర్థము. శ్రీకృష్ణ భగవానుడు చెప్పుచున్నాడు, ఎవరు ఇంద్రియ ద్వారములన్నిటినీ బాగుగా అరికట్టి మనసును హృదయమందు ఆత్మయందు లెస్సగా స్థాపించి, అంటే బాగుగా నిలిపి మనసుని ఓం అను అక్షరమును ఉచ్చరించుచున్న ఎడతెగక చింతించుచు శరీరము వదులునో అతడు సర్వోత్తమ స్థానమును అంటే మోక్షమును పొందుచున్నాడు. అంటే మనము అంత్యకాలంలో మనకేమీ మనసులోకి రావు, వెళ్ళిపోతున్నాము అనే బాధ, ఆ శారీరక బాధ ఉంటాయి. అప్పుడు ఇదొక్క మాట గుర్తుంచుకొని మనసులో ఓం ఓం అని మన మనసుకి ఎన్నిసార్లు అట్లా అనుకుంటూ ఉంటే మనము మనకు మోక్షమును కలుగుతుంది అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పుచున్నారు.